చిన్న కమతాలతో కూడిన వ్యవసాయం లాభసాటిగా రావాలంటే మన తాతలు చేసినట్టు చేయాల్సిందేనంటున్నారు సయ్యద్ సర్వరే. నిత్యం ఎరువులతో పాటు ఆదాయాన్నిచ్చే పాడి పశువులకు తోడుగా పుష్టికరమైన ఆహారాన్నిచ్చే కోళ్లు, బాతులు మన ఫామ్లో ఉండాలంటున్నారు ఈ పోస్ట్ గ్రాడ్యుయేట్. అలాగే ఏడాదికి 2-3 సార్లు రాబడినిచ్చే జీవాల పెంపకాన్ని చేపట్టారు. సంగారెడ్డి జిల్లా Patancheru మండలం గణపూర్ గ్రామానికి చెందిన సయ్యద్ సర్వరే ఎంబీఏ చేశారు. డిగ్రీ నుంచే కుటుంబ వ్యాపార రంగంలో ఉన్నారు. కానీ అమ్మమ్మ తాతయ్యల వారసత్వాన్ని కొనసాగించాలనే భావనతో మెల్లగా సమగ్ర వ్యవసాయ విస్తరించారు.
ప్రణాళికను
కరోనాకు ముందు తమ 10 ఎకరాల భూమిలో 4 ఆవులతో డైరీ ప్రారంభించారు. క్రమంగా పశువుల సంఖ్యను పెంచుకుంటూ పోయారు. దాదాపు 200 పశువులు ఉండేలా షెడ్ల నిర్మాణం చేశారు. దూడలకు ప్రత్యేకంగా పాకలు వేశారు. ఫామ్ హౌస్ చుట్టూ 4 ఎకరాల దాణలు, మందులు సమకూర్చుకున్నారు.
గ్రాసాలు,
సీజన్కు 100 జీవాలు పెంచి అమ్ముతున్నారు. ఆవులు, ముర్రగేదెలు, జీవాల ఎరువును వేర్వేరు దిబ్బలుగా పోస్తున్నారు. ఏడాది తర్వాత వరిగడ్డి తోలే రైతులకు ఈ సహజ ఎరువులను విక్రయించడం ద్వారా గ్రాసం ఖర్చులు తగ్గించుకుంటున్నారు. వచ్చిన పాలను తానే ఎస్ఎస్ డైరీ అవుట్లెట్ ద్వారా నేరుగా విక్రయిస్తున్నారు. ఈ విధంగా ఇంటిగ్రేటెడ్ మోడల్లో పలువురికి ఆదర్శంగా నిలుస్తున్న సయ్యద్ సర్వరే కనీసం 3 నెలల ప్రాథమిక శిక్షణ తరువాతే డైరీ రంగంలోకి రావాలని ఔత్సాహికులకు హితవు పలుకుతున్నారు.
నేను స్టార్టింగ్ 2019లో ఫస్ట్ అయితే మీకు చెప్పినట్లు ఒకటి నేను ఆలోచించుకున్నప్పుడు డైరీ పెడదాం అలా ఇలా అని ఆలోచించుకున్నప్పుడు ఫస్ట్ దీని బిహేవియర్ గురించి ఆలోచించుకోవాలని ఫస్ట్ ఒకటి తెచ్చిన. దాని తర్వాత నేను ఏం చేసిన అంటే నేను ఎప్పుడూ రెండు రెండు గేదెలు రెండు రెండు గేదెలు తెచ్చినా తప్ప ఎక్కువ గేదెలు ఎప్పుడు తెచ్చు. ఫస్ట్ నా దగ్గర ఒక షెడ్ ఉండే, అయితే నేను ఫస్ట్ 10 తెచ్చుకుందాం, దాని తర్వాత చూసి 10 తెచ్చుకొని వాటి పిల్లల్ని ఇక్కడ కట్టుకుంటే అట్లా మేనేజ్ చేసుకుందాం అనేది ఫస్ట్ ఒకటి కట్టుకున్నా. అయితే నేను జస్ట్ 30 గేదెలే తెచ్చిన ఇప్పుడు దాకా, 1 2 1 2 1 2 అనేది ఫస్ట్ ఒకసారి 10 అయిపోయిన తర్వాత ఏది తెస్తే మళ్ళీ నేను ఆ 10 తెచ్చేటప్పుడు ఏం చేసిన అంటే ఆంధ్ర నుంచి 2 కొన్నా, హర్యానావి 2 కొన్నా, గుజరాత్వి 2 కొన్నా బన్నీలు, మళ్ళీ జాఫరాబాదీ 2 కొన్నా, మళ్ళీ ఇక్కడ నాటువి 2 కొన్నా. అలా కొనుక్కుంటే అందరినీ చూసి ఎక్స్పెరిమెంట్ మొత్తం చేసుకున్న తర్వాత బీహార్ నుంచి కూడా నేను తెప్పించిన. మొత్తం చూసుకున్న తర్వాత నాకు సక్సెస్ అనిపించింది ముర్రా. కరెక్ట్ టైంకి నేను ఫస్ట్ తెచ్చిన గేదె నా దగ్గర 4th 5th yielding కూడా ఉంది. ఇప్పుడు 4 టైం ఈనింది. అది జాఫరాబాదీ కూర్చున్నాయి అమ్మేయడం జరిగింది. హర్యానావి సూపర్, గుజరాత్వి బన్నీలు తీసుకుంటే కొంచెం ఒక పీరియడ్ తర్వాత పాలు తక్కువ, మన ఆంధ్ర సైడ్ది తీసుకుంటే ఒక కొన్ని మంత్స్ తర్వాత పాలు తక్కువ, బీహార్వి తీసుకుంటే 1 టైం లాక్టేషన్ సెకండ్ టైం వాళ్ళకి మేపేటివి అది ఇది ఉంటాయి వచ్చే కూడా అన్నీ. అంటే ఒక మన అట్మాస్ఫియర్కు సెట్ అయ్యి మనకు కరెక్ట్ టైంకి ఎదుకొచ్చి ఈనడం చేయడం సక్సెస్ అవ్వడం అంటే నాకు ముర్రా ఉంది. పాలు తక్కువ ఇచ్చినా లంబా లాక్టేషన్ ఇస్తుంది. కమర్షియల్ డైరీ ఉంది, కానీ పాలు తీసేయాలి, గేదెని బయట కొట్టాలంటే జాఫరాబాద్ దుల్లా తీసుకోవచ్చు. మనకు ఇప్పుడు ముర్రాలో ఏంటంటే నాకు 6 6 ఇస్తే చాలు, నాకు 5 5 ఇస్తే చాలు, నాకు రోజుకు 10 ఇస్తే చాలు అని ఒక కాన్సెప్ట్లో ఉండి దానికి మంచిగా ఆవాల నూనె టైంకు టైం. ఇంకొకటి వీళ్ళకు గేదెలకు ఆవాల నూనె బెల్లం అనేది 15 డేస్కి ఒకసారి ఖచ్చితంగా పెట్టుకోవాలి. మంచిగా ఉప్పు అనేది నాకు ఇప్పుడు కాల్షియం డెఫిషియన్సీ అనేది ఉండదు. ఇప్పుడు కొన్ని గేదెలకు ఏమవుతుంది అంటే మనం కట్టేసిన తర్వాత ఎండ తలగదు, ఏం తలగదు. ఇప్పుడు ఈ చలికాలం ఉండే 1 మంత్ నేను 1.5 ఒక డేస్ వదిలేసి ఒక 1 day 1 day per day per day per day ఏం చేసినా మొత్తం బయట కూడా కట్టడం జరిగింది. ఇది ఆవాల నూనె బెల్లం వల్ల ఏమవుతుందంటే కడుపు మొత్తం సాఫ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి కాల్షియం అనేది మంచిగా. నువ్వు ఇప్పుడు ఈ కాల్షియం బాటిళ్ళు ఇవి అవి బయటవి పెట్టే అవసరం లేదు. మనం కూడా వాడేది ఖాళీ బెల్లం న్యాచురల్ పెట్టాలి. ఇది పెట్టేస్తే బస్ హాఫ్ కేజీ ఇది, హాఫ్ కేజీ అది, 15 డేస్కి ఒక్కసారి ఆవాల నూనె, రాయికా తేల్, mustard oil half litre, బెల్లం హాఫ్ కిలో మంచిగా పెట్టేస్తే మీ పాలు కూడా చూడండి, దాని కండిషన్ కూడా అన్నీ మంచిగా జబర్దస్త్. ఇప్పుడు గడ్డి అనేది మీరు ఏది ఎలా వేసుకుంటున్నారు, ఎంత క్వాంటిటీలో వేసుకున్నారు అనేది మనం చూసుకోవాలి. <clears throat> Space ఉంటే పిల్లల్ని పెట్టుకోవాలి మంచిగా. ఇప్పుడు ఎక్కువ మంది ఏం చేస్తారంటే ఒక్కటే దగ్గర కట్టి మీరు మీద వేస్తూ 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 ఏమవుతుంది, మనం అలసిపోతాం. అలా కాకుండా ఏం చేయాలంటే ఒక 10 గేదెలు ఉన్నాయి, 10 పిల్లలు ఉన్నాయి అనుకోండి, ఒకటి పెట్టేయాలి 10,000కి. అట్లా 10,000కి పెట్టేస్తే ఆయన చూసుకునే పడ. ఇప్పుడు నా దగ్గర 18 పనులు ఉన్నారు. ఈ గేదెలకు నా దగ్గర ఇప్పుడు పిల్లలు పెద్దవి అన్నీ కలిపి ఒక 100 110 అట్లా ఉంటాయి. నేను స్టార్టింగ్ తెచ్చింది ఒక 30 గేదెలు అనుకోండి, 30 గేదెలు ఒక టైం తర్వాత ఒకటేసారి కాదు, 1.5 ఇయర్. దాని తర్వాత ఏమైంది, మళ్ళీ హెచ్ఎఫ్ ఆవులు అవి అవి తెచ్చిన, దాంట్లో మొత్తం అది సెట్ అవ్వలేదు, మొత్తం ఒకటేసారి తీసేసిన. తర్వాత మనకి గిర్వి తెచ్చిన తర్వాత వాటి దూడల్ని ఒక అవి కూడా ఒక 7 8 తీసుకున్నా, మంచి ఒక బుల్ తీసుకున్నా, అవి తీసేసిన. ఈ పిల్లలు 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 డెవలప్ చేసుకుంటా అవి ఎక్కడ పెట్టుబడి అక్కడే ఉంది. ఇప్పుడు ఈ గేదెలకు ఏవైతే పెట్టుబడి చేసినా 50 పిల్లలు ఉన్నాయి, ఈ పెట్టుబడి కూడా వచ్చేసింది. ఇది అమ్మడం చేయడం చేయలేదు, వీటినే మేనేజ్ చేసేసిన. ఇక్కడ కొట్టాలి, పాలు ఇవ్వకపోతే ఇక్కడ కొట్టాలి. ఇది మేసి మేసి ఇది ప్రెగ్నెంట్ అవ్వగానే 1 మంత్ ఉండంటే మళ్ళీ గాడిలో కట్టాలి. 2 ఇయర్స్ నుంచి అసలు గేదెలే కొనలేదు. మొన్న ఒకసారి చింతలకుంటలో వెళ్ళి మా ఫాదర్కి ఇట్లా ఉట్టిగా చూపిస్తే తీసుకురారా భయ్ అట్లా ఎట్లా అంటే తీసుకొచ్చిన. అలా అంటే మనం ఎలా మేనేజ్ చేసుకుంటే అలా. మళ్ళీ ఇక్కడ నుంచి బయట నుంచి కూడా మనకు పాలు వస్తుంది. బయట నుంచి కూడా నేను ఒకవేళ ఇప్పుడు ఒక నాకు 50 రూపీస్ నుంచి నేను తీసుకుంటున్నా, బయట వాళ్ళకు 42 అట్లా ఇస్తున్నారు. నేను హోల్సేల్లో హోటల్స్కి ఏం చేస్తున్నా, 60 రూపీస్కి అట్లా వేసేస్తున్నా ఒక 100 లీటర్. ఇప్పుడు నా కౌంటర్ దగ్గర కూర్చున్న అబ్బాయికి సెట్ అయిపోతుంది. 2019లో పెట్టిన తర్వాత మనకు మనం మంచిగా మనం కష్టపడి మొత్తం పాలు తీసి పితికిన తర్వాత మనం ఏం చేస్తున్నాం, హోల్సేల్లో కొన్ని ఇస్తున్నాం. స్టార్టింగ్ మనకి ఎట్లా ఉండే అంటే చేతిలో పాలు ఉన్నాయి, వాడు అడ్వాన్స్ అంటే అడ్వాన్స్ ఇవ్వలేను, నేను కొంచెం ఆగిన తర్వాత నేను ఇస్తా అంటే మనం పాలు వాడికి స్టార్ట్ చేసేయడం జరిగింది. అయితే ఇచ్చేసిన తర్వాత ఏమైంది, మనకు ప్రాబ్లం ఎక్కడ వచ్చింది నేను మీకు చెప్తా. మనం వాడికి మొత్తం ఫస్ట్ ఏం చేసినాం, మనం మన పాలు మనం అమ్ముకోలేం. మనం మార్కెటింగ్ ఊర్లో చేసినాం, వాళ్ళే కొంతమంది వచ్చినారు. ఇప్పుడు మనం ఎక్కువ గేదెలు తెచ్చుకున్న తర్వాత వాడికే పాలు ఇద్దామని మనం ఒక ఆలోచనతో గేదెలు తెచ్చుకున్న తర్వాత మనం ఏం చేస్తున్నాం, మంచిగా ఒక నెల ఫుల్ మస్తు కష్టపడిన తర్వాత ఫుల్ పాలు లేపి లేపి వాడికి ఇచ్చేసినాం. వాడేం చేసినాడు, మంచి పాలు శుద్ధమైన పాలు వస్తుంది కదా అని తీసుకొని వేసుకుంటూ ఉంటే మనం ఒక రేట్కి ఇస్తే వాడు ఒక రేట్కి అమ్ముకున్న తర్వాత స్టార్టింగ్ నుంచి మనకి ఏం చేసినాడు, మనం వచ్చిన బిల్లు నుంచి 20 20 30 30 thousand rupees ఆపడం స్టార్ట్ చేసినాడు. ఇప్పుడు ఆ 20 20 30 30 thousand సంవత్సరం అయ్యేదాకా ఎంత అయిపోయింది, 3 లక్షలు అవుతుంది. 2 years అయితే ఏమంత అయిపోయింది. అలా వాడు ఏం చేసినాడంటే నాకు ఒక టైం వచ్చిన తర్వాత వాడు నాకు 7 లక్షల దాకా ఇవ్వాలి. వీడేం చేసినాడు, మనం పాలు వాడికి అందించినంత అందించి ఇస్తా ఇస్తా మనం ఏం చేసుకుంటూ పోయినాం తప్పు, ప్రతి నెలది ఒక నెలది చేసేస్తున్నాం, ఈ నెల నువ్వు ఇంత ఇచ్చేది ఉందని మొత్తం ఇది క్యాలిక్యులేషన్ కూడా మనకు ఉండే. సరే ఇస్తాడులే ఎక్కడ పోతాడు, ఇంత ఇచ్చేస్తున్నాడు కదా, ఇప్పుడు 2 lakhs 3 lakhs rupees bill అవుతుంది, దాంట్లో వాడు 20,000 30,000 ఆపితే అరే ఇంత అయితే ఇచ్చేసినాడు కదా అని ఆలోచన ఉంది. కానీ ఇది వెళ్ళి లాస్ట్కి ఇంత అవుతుంది అనేది కూడా ఉంది. పోనీలే మనం ఎక్కువ టైట్ చేస్తే వీడు వెళ్ళిపోతాడు మళ్ళీ ఇయ్యడని ఒక ఆలోచనలో ఒక 2 years అయిపోయిన తర్వాత నేను టకటక ఏం చేసిన అంటే ఫస్ట్ మనకు ఉన్న రూమ్ దగ్గర బయట ఇప్పుడు మీకు ఏదైతే చూపించినా కదా అక్కడ తీసేసిన, అది కూర్చోడానికి ఎవరు లేకుండే. ఫస్ట్ ఫస్ట్ ఏమని వచ్చింది, అరే మనం జస్ట్ ప్యాషన్కి పెట్టుకున్నాం కదా, ఇవంతా చేసుకొని మనం కూర్చుంటే ఎట్లా రా అనేది ఉండే. సిగ్గుపడిన వాడు ఏం చేయలేడు. ఏ పని చేయాలనుకున్న ఒక్కసారి దిగిన తర్వాత పెండ కూడా గుంజాలే, పెండ కూడా తీయాలి. నువ్వు దేంట్లో అయినా తిరుగు, నువ్వు తోపుండు తొరంచుండు, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత చేసుకోవాలి, లేకపోతే దాంట్లో వెళ్ళొద్దు. When you respect your work అప్పుడే నువ్వు పైకి వస్తావు. అలా వచ్చిన తర్వాత సరే నేను కాదరా నేను అమ్మాలని నేను డే 1 నుంచి ఇచ్చినప్పటి నుంచి నాకు కౌంటర్ నేను షటర్ తీసినప్పటి నుంచి నాకు ఇక చాలా అయినారు. నాకు రోజుకి ఇంత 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 వస్తూ వస్తూ ఒక కన్క్లూజన్కి వచ్చిన తర్వాత వీడు ఒక్కటేసారి అయితే పైసలు ఇయ్యడు, వీడితో చిట్టి లేపించిన సంవత్సరం మళ్ళీ ఏం చేసినా 2 years వీడు నాకు బ్లాక్ చేసినాడు కదా. ఇప్పుడు ఈ 2 years సమయంలో ఏం చేసినా ఆ మొత్తం పైసలు కట్టించి నావి నేను తీసుకున్నా. ప్రెసిడెంట్ చెప్తున్నా ఈ 2024లో వాడికి ఏం చేసినా అంటే నా పైసలు మొత్తం నాకు వచ్చేసినాయా, వాడి దగ్గర నాది ఏం లేదు. ఇప్పుడు ఏం చేసినా నేను ఇంత టైంలో వేరే వాళ్ళని నేను పట్టుకుంటా కూడా నా దగ్గర ఎక్కువ పాలు వచ్చినా కూడా వీడికి వేయకుండా బయట వేసుకుంటా కూడా కొంచెం కొంచెం నడుపుకుంటూ వచ్చిన. ఇప్పుడు బయట వాడు వీడి పనులు చూసి తన్నినారు. అయితే నేను వీడికి ఏం లాజిక్ పెట్టినా అంటే <clears throat> morning నువ్వు ఈరోజు పాలు తీసుకుంటున్నావు కదా, మార్నింగ్ పాలు తీసుకున్న పైసలు సాయంత్రం ఇవ్వాలి, సాయంత్రం పాలు తీసుకున్న పైసలు మార్నింగ్ ఇవ్వాలి. ఇలా ఉంటే నా దగ్గర రారా బాబు, రాకపోతే నీ ఇష్టం. నాకు అక్కడ హోటల్ ఉంటుంది, నా హోటల్ పక్కనే వీడికి కౌంటర్ ఇచ్చిన, కౌంటర్లో నేనేం పైసలు తీసుకోలేను, అక్కడ నా పేరు నడుస్తుంది, వీడు దాని గురించి పనిచేస్తున్నాడు కదా అని అలా చేసుకుంటా ఇప్పుడు నగదు చేసేసిన. ఇప్పుడు నాకు వచ్చిన పైసలు మొత్తం ఏం చేస్తున్నా, అవి తీసుకెళ్ళి ఒక దగ్గర పెట్టేస్తున్నా. ఫిఫ్త్కి తీయాలి, మళ్ళీ దాంట్లోకి వెళ్ళి ఖర్చులు బిడ్చులు ఏం లేదు, ఫిఫ్త్కి తీయాలి. నేను 5 తారీఖు నాడు పిల్లలకి అందరికీ జీతాలు ఇస్తాను, 5 తారీఖు నాడు జీతాలు ఇవ్వాలి, 5 తారీఖు నాడు దానా కట్టేయాలి, మెల్లమెల్లగా వస్తుంటుంది అట్లా.
అంటే ఆ ఇబ్బంది వచ్చిన తర్వాత దీనికి సొల్యూషన్ కూడా నేనే కనుక్కొని నేను సొల్యూషన్లో వచ్చేసిన. ఇప్పుడు ఇది ఇట్లా అయిపోతుంది కదా, వీడు ఇయ్యలేడు, నేను నాశనం అయిపోతా అని నో. ఇప్పుడు నా కుట్టికి ఇబ్బంది అయింది. సెకండ్ కుట్టికి మళ్ళీ ఏం చేయాలి, ఇక్కడ మనిషి గడ్డీలకు పెట్టాలి, ఇక్కడ గడ్డి లేకపోతే ఈ కొడుకులు ఖాళీ ఉంటున్నారు, ఇవేమోదురా వెంచర్లోకి వెళ్ళాలి, చూపించేయాలి. రింగ్ రోడ్ పక్కన గడ్డి మొత్తం నేనే కోస్తా, వాళ్ళు కూడా కుష్ సాఫ్ ఉంటుంది. రింగ్ రోడ్ పక్కన మొత్తం పెద్ద పెద్దగా వస్తుంది, అది ఎండిన గడ్డి అనుకోండి, సూపర్ నేపియర్ పచ్చి గడ్డి, అది ఇది కలిపేయాలి. ఒక సోన్ చేసి అట్లా అట్లా మేనేజ్ చేసుకుంటా దీన్ని స్కిప్ చేసేసిన. ఇంతకుముందు ఎవరన్నా వాళ్ళు ఏమన్నారు నాకు, మొలాసిస్ జవ్ జవ్ అని అలవాటు చేపించేసినాం. పాలంటే పాలు, పాలంటే పాలు. ఇక కొన్ని టైంలో తర్వాత ఏమైంది, అది ఒక్కొక్కసారి జవ్ వస్తలేదు, అవి రాకపోతే ఇవి మొత్తం డౌన్ అయిపోతున్నాయి. ఒకసారి ఏమైనా 20 గేదెలు కట్టిన లైన్లో, స్టార్టింగ్ స్టార్టింగ్ మేపడానికి వదలకపోతుండే, 24 గేదెలు పట్టి ఒక మనిషిని పెట్టిన, మొలాసిస్ గిలాసెస్ తిని అన్నీ ఇట్లా టైట్ ఉన్నాయి, మంచిగా మేత గీత తిని అన్నీ గాబన్ ఉన్నాయి, అన్నీ ఈనుతాయి అనుకొని ఒక ఆలోచనతోనే ఉన్నాం. ఒకరోజు ఏమైంది, మా ఫాదర్ అన్నారు, అరే అవి ఎన్ని గాబున్నాయి, ఎప్పుడు ఇంతాయి, ఎట్లా ఒకసారి చెక్ చేపించుకున్నాను అంటే, ఒక డాక్టర్ సార్ గారు ఉన్నారు మంచిగా Patancheruలో, ఆయనకు పిలిచి ఒక పేపర్లో రీడింగ్ రాసుకుందాం ఎట్లా ఎట్లా అని నాకు పిలిచిన తర్వాత రాస్తే 24లో కానీ 4 వచ్చినాయి గాబులు. ఇంత టైం నుంచి మేపుతున్నా, పిల్లలకు పైసలు ఇస్తున్నా, తల తల కొట్టుకున్నా, ఇప్పుడు ఇవి వస్తేనే కదా అక్కడ పాలు వచ్చేది, మళ్ళీ కొనాలి, పాలు తక్కువ అయితే కుదరదు. దీనికి ఏం చేయాలని నెక్స్ట్ డే ఏం చేసినా, ఎవడైతే అవి చూసుకుంటున్నాడో వాడినే బయట కొట్టినా, మేపుకురారా ఇక. బుల్లిని మేము కట్టి పెడుతుండే, వాటితో వదిలేసినాం. 2 years తర్వాత ఆ బుల్లుని గేదెల్ని అందరినీ పిల్లలు గిల్లలు మొత్తం కొట్టిన వాడితోనే, యావులు గీవులు ఈ అమ్మాయి పెట్రోల్ వద్దురా బై గడ్డి గిడ్డి నాశనం అయిపోతా అని ఒక ఆలోచనతో బయట పంపడం వల్ల బయట వేసి మస్తు టైట్ ఉన్నాయి, అక్కడే గాబులు అయినాయి, మనం పట్టలేం చేపియలేం ఏం చేయలేం. 1 year తర్వాత టకా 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 అన్ని గాబులు అన్నీ నూతున్నాయి. ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ అట్లా చూసుకున్నా. లేకపోతే ఏం చేయాల్సి వస్తుంది, కట్టి వీటికి ఎందుకు మేపాలరా బై అమ్ముదామని అప్పుడు నేను పెడితే నాకు అదే 30,000 40,000 నేను తెచ్చింది ఎంతకు 1,20,000 1,05,000 1,10,000కు తెచ్చిన. అలా అలా చేసి అరే పోతే ఒక సంవత్సరం క్యాల్కులేషన్ వేసుకున్నా, వర్కర్కు ఒక నేను 15,000 ఇస్తున్నా అనుకోండి, అప్పుడు మనం 12,000 13,000 ఇస్తుండే, ఇప్పుడు జర రేట్లు పెరిగినాయి 15,000 ఇస్తున్నా. ఇక వాళ్ళ జీవితాలపైన కూడా మంచిగా ఇస్తే మంచిగా చూస్తారు. లీటర్ 2 లీటర్లు పాలు ఇచ్చేది కూడా ఇక్కడే కొడతా, వాడు మొత్తం మేపి వచ్చిన తర్వాత సాయంత్రం పాలు తీయాలి. ఆవుల కడితే కడతలేను, 4 ఆవుల పాలు అక్కడే బయట మేయాలి, వచ్చి తీయాలి. వచ్చిన తర్వాత వాడు పాలు తీసుకుంటా చేసుకుంటా వాటిని ఆ ఒక్క ప్రాబ్లమ్ని అట్లా ఫేస్ చేసుకున్నా. ఈ మళ్ళీ ఇప్పుడు దానా ప్రాబ్లం ఎట్లా అంటే అట్లా ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు. మంత్లీ మంత్లీ తెస్తే 8 days 10 డేస్కి ఒకసారి మన లైన్ ఉంటుంది కదా, ఇప్పుడు మనం అక్కడ 30 గేదెలు మనం తెచ్చినాం. ఎప్పుడు 30 గేదెలు ఉండాలి నాకు లైన్లో.
దాంట్లో ఏమవుతుందంటే ఈనెట్వి ఉన్నవి ఒక్కొక్క లైన్లో రెండు రెండు ఉంటాయి. 1 మంత్లో ఈనెట్వి. దాంట్లో ఏముంటాయి, కొన్ని సుడివి ఉంటాయి, కొన్ని సుడి ఎండ్ అయ్యేవి ఉంటాయి, కొన్ని పచ్చివి ఉంటాయి. అయితే ఒక్క లైన్లో నా టార్గెట్ ఎంత వస్తుంది అంటే 40 లీటర్స్ నాకు పాలు రావాలి పర్ డే. ఒక్క టైంకి పర్ టైం నాకు 40 లీటర్స్ కావాలి. వాటి దగ్గర 40 లీటర్స్ వస్తలేదనుకోండి, ఇక్కడక్కడ ఎక్స్చేంజ్ చేసి 40 లీటర్స్ కావాలి. మొత్తం సీసీటీవీ కెమెరాలు, అబ్బాయి కూర్చుంటాడు చూస్తాడు, మనం ఉన్నా లేకున్నా కూడా ఎవడేం కలపొద్దు. తక్కువ వస్తే తక్కువ వచ్చిందని చెప్పాలి, ఎక్కువ వస్తే ఎక్కువ వచ్చిందని చెప్పాలి. ఇప్పుడు వాడు ఉన్న లైన్లో వాడు కరెక్ట్గా మేపించుకుంటా, వాడు కరెక్ట్గా గాప్ చేపించుకుంటా, ఇక్కడ వదిలేసుకుంటా, మొత్తం వాడు చూసుకుంటూ పోవాలి. లేకపోతే వాడు చేయలేడు అనుకో, వాడు జీతం వస్తుంది కానీ వాడి పైన ప్రేమ వెళ్ళిపోతుంది, వాడికి అడ్వాన్స్లు దొరకవు, ఏం దొరకవు. అట్లా వాడు తీసేయడం గీసేయడం కాదు, వాడు మంచిగా చేసుకున్నాడు, ఇది చేసిన చెట్టు పీకినా అంటే మనం కూడా జేబులోకి వెళ్ళి ఇస్తాం. అయితే ఈ 30 దాంట్లో ఇట్లా 40 40 ఇచ్చేటట్లు మనం చేద్దాం. దాన్నది మీరు అడిగారు కదా, మనం ఫస్ట్ ఏంటంటే ఎంతైతే మనకు మోతాదుగా ఎంతైతే కావాలి 4 4 లీటర్స్ చెప్పున ఎవరి డ్రమ్ వాళ్ళకి సపరేట్, ఈడిది ఈడికి, వీడిది వీడికి, వీడి వీడికి మొత్తం కలిపేసిన తర్వాత మొత్తం వాటర్ వాటర్ చేసేస్తాం. వేసేటప్పుడు ఏం చేస్తామంటే జర ఎక్కువ కిందకి వెళ్ళి కొట్టేది గేదె పాలు ఇచ్చేది వాటికి వేస్తాం, జర పైన పైన ఇచ్చేది సూడి సూడి. అంటే అన్నిటికీ కరెక్ట్గా లైన్గా దొరుక్కుంటా బకెట్ ఉంటుంది. పచ్చిగా చేసేసిన తర్వాత 4 years 4 kilos ఉన్నా 10 కిలోస్ కూడా అయిపోతుంది. పాలు ఇచ్చేదానికి అట్లా మెజర్మెంట్తో వేయం కానీ ఒక లెక్క ప్రకారం బకెట్ ప్రకారం సుడి ఉన్న దానికి ఒక బకెట్ వేస్తే పాలు ఇచ్చేదానికి రెండు రెండు బకెట్లు. ఇప్పుడు మనకు 25% దానా ఉందనుకోండి, మనం 75% నీళ్ళు కలుపుతాం మంచిగా. అది మళ్ళీ అది 50% వాటర్ 50% అది అయిపోతుంది. మళ్ళీ సాయంత్రం దాన్ని మంచిగా నీట్గా కలిపేసి కింద నుంచి లేపితే దానా మొత్తం వస్తుంది పాల వాళ్ళకి. అలా ఇప్పుడు ఒకసారి మనం పెట్టుకున్న తర్వాత మన దగ్గర వర్కర్ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ చేసినప్పుడు మనకు వర్కర్ చక్కగా దొరకాలి. వర్కర్ని మనం ఇది మంచిగా చూసుకోవాలి, ఎవరిని బ్రీడ్ అనేది మంచిగా తీసుకోవాలి, మన పాలు మనం అమ్ముకోవాలి, మార్కెటింగ్ మనం చేసుకోవాలి, మేనేజ్మెంట్ అనేది హెల్త్ మేనేజ్మెంట్ సూడి అవుతున్నాయా లేదా అవుతలేవా అనేది కరెక్ట్ చూసుకున్న తర్వాత ఇవి 4 చూసుకున్నాం అనుకోండి, ఇది సక్సెస్ అవుతుంది. లేకపోతే అస్సలు ఫస్ట్ అయితే డైరీ ఫామ్లో రావాలంటే అన్నీ వదులుకొని రావాలి. ఆఫ్టర్ రిటైర్మెంటా ఏదో యంగ్స్టర్స్ వచ్చినప్పుడు నేను ఇది చేసుకుంటా, ఇది వచ్చిన తర్వాత పేమలు దోమలు దోస్తులు షికార్లు అంటే డైరీ అంటే నో రెస్ట్, డైరీ అంటే డైలీ పని ఖతం ఇంతే. ఇది ఆలోచించుకొని దిగాలంటే దిగాలి, లేకపోతే మనకు వేరే దాంట్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది మనం వేరేది చేసుకోగలుగుతామంటే దిగాలి. ఇప్పుడు నాకు ఫస్ట్ ప్యాషన్ని హాబీ చేసుకోవచ్చు, మనకు హాబీ ఉంటే దాన్ని ప్యాషన్ చేసుకోవచ్చు. అన్నీ ఆలోచించుకొని దిగాలి, లేకపోతే దీంట్లో రావద్దు. అప్పు చేసుకొని వచ్చిన వాడైతే దీంట్లో పైకే రాడు.